శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను బాబా వారిని మనం నమ్మినట్లయితే మన నిజ జీవితంలో బాబా వారు చేసే అద్భుతాలను గురించి వివరించబోతున్నానండి. బాబా మీద నమ్మకం పెరగాలంటే మనకు రిజల్ట్స్ కనిపించాలి. మనకు నిజ జీవితంలో బాబా వారిని భక్తి విశ్వాసముతో ఓపికగా వేచి ఉన్నట్లయితే భక్తులకు బాబావారు చేసే ఐదు అద్భుతాలను మీకు వివరిస్తానండి. మొదటిదండి, అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. మనకు ఒక్కొక్కసారి ఆ పని అవుతుందా, ఇంకా ఇది జరగదు అని అనిపిస్తుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా ఫలితం ఉండదు, ఇంకా సొల్యూషన్ ఉండదు అని మనము నిరాశ చెంది వదిలేస్తాము, ఇంకా డల్ అయిపోతాము, ఇంకా ఇది మనకు జరగదు అని. అలాంటి సమయాలలో మనము బాబావారి మీద నమ్మకం ఉంచి భక్తితో బాబావారిని స్మరించినట్లయితే మనం అసాధ్యం అనుకున్న పని కూడా సాధ్యం చేస్తారండి. మన జీవితంలో వెలుగు తీసుకొస్తారు. బాబావారిని మనస్ఫూర్తిగా భక్తి విశ్వాసము నమ్మకముతో ప్రార్థించినట్లయితే తప్పకుండా మనకు ఒక దారి చూపిస్తారండి. ఎంతోమంది భక్తులకు అసాధ్యం అనుకున్నది బాబావారి దయ వలన సాధ్యమైంది. ఎంతోమందికి జాబ్స్ ట్రై చేసి టూ త్రీ ఇయర్స్ అయినా జాబ్స్ రాక అలా నిరాశ చెంది వేచి ఉంటారు. తరువాత వారి అదృష్టం కొద్దీ బాబావారి పాదపద్మములు పట్టుకున్నచో వారికి త్వరలోనే జాబ్స్ రావడము, ఇలాంటి అద్భుత లీలలు. అలా అలాగే చాలామంది భక్తులకు ఆరోగ్య సమస్యల నుండి కూడా విముక్తి చెందుతూ ఉంటారు. చాలామందికి ఆపరేషన్ చేయాలి అని చెప్తూ ఉంటారు డాక్టర్లు. కానీ బాబావారి దయ వలన ఏ ఆపరేషన్ లేకుండా చిన్న మందులతోనే అద్భుతాలు చూపిస్తారు. అలా మనము ఆ పని ఇక జరగదు అని అనుకున్నప్పుడు బాబావారిని ఆశ్రయించినట్లయితే ఖచ్చితంగా బాబావారు అసాధ్యం అనుకున్న పనిని మనకు సాధ్యం చేసి చూపిస్తారు. బాబావారి అద్భుత లీలను ప్రదర్శిస్తారు. ఇక రెండవ అద్భుతము, మనకు ఎంతో ఆత్మశాంతి లభిస్తుంది. నన్ను ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అని అనిపించినప్పుడు సాయినాథుని నమ్మిన వారికి లోతైన ఆత్మశాంతి లభిస్తుంది. బాబా ఉంటే మనకు భయం ఉండదు అని మనకు అనిపిస్తుంది. ప్రస్తుత కాలంలో అందరూ ప్రతిరోజు ఏదో ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఏదో ఒక టెన్షను, చికాకులు, మనశ్శాంతి ఉండటం లేదు. మనకు అయిన వాళ్ళే మనల్ని పదే పదే బాధ పెడుతున్నప్పుడు మనము వారి మీద చూపిస్తున్న ప్రేమ, అభిమానాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా మనల్ని అవమానిస్తున్నప్పుడు మనకు ఎంతో ఏడుపు వస్తుంది. అలాంటప్పుడు మన మనసుకు ఒక ధైర్యం కావాలి, ఓదార్పు కావాలి. అలాంటి సమయంలో బాబావారి ఫోటో దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ మన బాధనంతా చెప్పుకున్నప్పుడు మన మనసు ఎంతో శాంతిస్తుంది.
అలాంటి సమయాలలో బాబావారు మనకు తోడు నీడగా ఉండి మనల్ని కనిపెట్టుకుని ఉంటారు. బాబావారు మనకు మనశ్శాంతిని ఎలా ప్రసాదిస్తారంటే, మనము మన బాధలో ఉన్నప్పుడు బాబావారి ఫోటో దగ్గరకు వెళ్ళి ఒక క్షణం చూస్తే చాలు, మనం ఎంత బాధలో ఉన్నా మన బాధ అంతా పోతుంది. మనం బాబా ముందర ఏడుస్తూ చెప్తే మనలో భయము, బాధ అన్నీ తగ్గిపోతాయి. మన మనసు ఒక్కసారిగా తేలికగా అనిపిస్తుంది. అలాగే మనకు శాంతిగా అనిపిస్తుంది. నీవు భయపడకు, నేనున్నాను అని బాబా మాట మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మనము ఎన్ని కష్టాలలో ఉన్నా బాబావారి పాదపద్మములను పట్టుకొని గట్టిగా వదలకుండా ఉన్నచో బాబావారు మన మనసుకు తగిలిన గాయాన్ని నెమ్మది చేసి మనకు మనశ్శాంతిని ప్రసాదిస్తారు. ఇక మూడవదండి, కష్టాలు పరీక్షలుగా మారుతాయి. మన నిజ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని మనకెందుకు ఇంత శిక్ష అని అనుకుంటాము. ఎందుకు ఇలా జరుగుతోంది, నేనేం తప్పు చేశాను అని మనల్ని మనం ప్రశ్నించుకుంటాము. అలాగే బాబావారిని అడుగుతాం కూడా, ఎందుకు బాబా నాకు ఇంత పెద్ద శిక్ష వేశావు అని. కానీ బాబావారి మీద నమ్మకం ఉన్న వారికి కష్టాలు శిక్షలుగా భావించరు, వారు పరీక్షలుగా అనుకుంటారు. ఎందుకు బాబా నన్ను ఇంతలా పరీక్షిస్తున్నావు అని అడుగుతారు. బాబావారు ఎప్పుడూ అంటూ ఉంటారు కదండి, నీ శ్రద్ధ సబూరిని నేను పరీక్షిస్తాను అని. బాబా ఆలస్యం చేస్తే అది శాపము కాదండి, ఆశీర్వాదము. ఎప్పుడైతే మనం మనసులో అనుకుంటామో ఎందుకు బాబా ఇంతలా పరీక్షిస్తున్నారు, నాకు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు త్వరగా ఇవ్వకుండా అని అనుకుంటామో, దానికి సమాధానము బాబావారు మరింత మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. బాబాకు తెలుసు మనకు ఎప్పుడు ఏ టైంలో ఏది మంచిదో అని. మన గురించి మన బాబా కన్నా ఇంకెవరికి తెలుసు చెప్పండి. కష్టంలోనే మన నిజమైన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఒక్కొక్కసారి బాబా మనల్ని పరీక్షిస్తారు. మనము ఎప్పుడూ ప్రేమిస్తామా లేక మన కోరికలు నెరవేరిస్తేనే బాబా వారిని ప్రేమిస్తామా అని. బాబా ఎప్పుడూ సబూరి అనటానికి ఇదే కారణము. ఓర్పుగా ఉన్నవారికి బాబావారు తప్పకుండా గొప్ప ఫలితాలు ఇస్తారు. కష్టం శాశ్వతం కాదు, బాబావారి కరుణ ప్రేమ మాత్రమే శాశ్వతము. మనము ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఉండాలి. మన వెనుక సాయినాథుడు ఉండాడు అనే నమ్మకంతో ఉండాలి. మనం కష్టపడితే మన బాబా ఊరుకుంటారా చెప్పండి? ఖచ్చితంగా మనకు కరెక్ట్ టైంలో వచ్చి హెల్ప్ చేస్తారు. ఇక బాబా వారిని నమ్మితే జరిగే నాలుగవ అద్భుతము, మన ప్రతి కష్టములోనూ బాధలోనూ బలమైన సంకేతాలు బాబావారి నుండి లభిస్తాయండి. సాయిబాబా తన భక్తుల్ని ఎప్పుడూ వదలరు. నంబర్స్ రూపంలో, కలల రూపంలో, సాయి సచ్చరిత్ర ద్వారా మనం అడిగిన ప్రశ్నలకి మనకు సమాధానాలు వస్తాయి.
మనం గమనించుకున్నట్లయితే బాబానే మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఇది చాలా శక్తివంతమైన భావనండి. ఎంతోమంది భక్తులకు నిజంగా తమ జీవితంలో అనుభవించారు. మన ప్రతి ప్రాబ్లంకి బాబా వారి వద్ద సొల్యూషన్ ఉంటుందండి. కానీ ఆ సమాధానము మాటల రూపంలో ఉండదు. ఎప్పుడూ బాబావారు భక్తులకు సంకేతాలు ఇస్తారు. ఆయన సూచనలతో, సంకేతాలతో మనకు మన కష్ట సమయాలలో మార్గాన్ని చూపిస్తారు. భక్తులకి కష్ట సమయంలో బాబావారు సంకేతాలు ఎలా ఇస్తారంటే, మొదటిది నంబర్స్ రూపంలో అండి. మనకు మన ప్రాబ్లం వచ్చినప్పుడు బాబా వారి మీద నమ్మకంతో మన మనసులో ఒక నెంబర్ అనుకున్నచో బాబావారు తప్పకుండా మన ప్రశ్నలకు సమాధానం ఇస్తారండి. మన సాయి లీలల్ ఛానల్లో షార్ట్స్ రూపంలో నంబర్స్కి బాబా వారు ఇచ్చిన సమాధానాలన్నీ నేను పెడుతున్నానండి. భక్తులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నచో చెక్ చేయగలరు. అలాగే కలలో బాబావారు కనిపించారు అంటే మన ప్రార్థనకు బాబావారు ప్రత్యక్షంగా సమాధానం ఇచ్చారని అర్థమండి. బాబావారు నవ్వుతూ కనపడము, అలాగే బాబా మనకు చెప్పే వాక్యాలు మనకు ధైర్యాన్ని ఇచ్చే సంకేతము. అలాగే భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు సాయి సచ్చరిత్రల ద్వారా కూడా వారి ప్రశ్నలకు బాబావారి నుండి సమాధానాలు లభ్యమవుతూ ఉంటాయండి. ఎంతోమంది సాయి భక్తులకి సంతృప్తికరమైన సమాధానాలు వచ్చాయండి. అలాగే ఇన్స్టా, ఫేస్బుక్ పేజెస్ ద్వారా, వాట్సాప్ మెసేజెస్ ద్వారా, యూట్యూబ్ వీడియోస్ ద్వారా బాబావారు భక్తులకి తమ కష్ట సమయాలలో సంకేతాలు ఇస్తూ ఉంటారండి. ఇక ఐదవ అద్భుతం అండి, బాబావారిని నమ్మినట్లయితే మన మనసులో ప్రేమ, నమ్మకము, ధైర్యము పెరుగుతాయి. బాబావారు ఒక్కసారిగా మన జీవితంలోకి వస్తే మనసులో భయం తగ్గుతుంది, హృదయము గట్టిపడుతుంది. బాబా ఉన్నాడు అన్న ఆలోచన మనకు ధైర్యాన్ని ఇస్తుంది. బాబా మన మనసులో గొప్ప మార్పును తీసుకొస్తారు. మనలో స్వార్థం తగ్గి ప్రేమ పెరుగుతుంది. మనం ఎంత కష్టం వచ్చినా అధైర్యపడకుండా, నిరాశ చెందకుండా ధైర్యంగా ఆ ప్రాబ్లంని ఎదుర్కోగలుగుతాము. బాబా వారు ఉన్నారు అని నమ్మకంతో ఓపికగా వెయిట్ చేస్తాము. నిరాశ నమ్మకంగా మారుతుంది. బాబావారు మన మనసుని శుద్ధి చేస్తారు. మన మనసులోని ద్వేషాన్ని తొలగించి ప్రేమతో నింపుతారు. తద్వారా మనము కూడా ఇతరులని ప్రేమించగలిగేలాగా మారిపోతాము. మనము కూడా ఇతరుల మీద కరుణ, దయ చూపిస్తాము. జీవితంలో ఎంతో కఠిన పరిస్థితులు ఎదురవుతున్నా మనము బాబావారి మీద నమ్మకంతో నిత్యము నామస్మరణం చేస్తున్నట్లయితే మనకు తెలియకుండానే మనకు ధైర్యం వస్తుంది. బాబా ఉన్నారు, నాకేం భయం లేదు అన్న భావన మన మనసులో వస్తుంది. అలా బాబావారు మన మనసును ధైర్యంతో నింపుతారు.
అలాగే ప్రతినిత్యము మనము సాయిబాబా సచ్చరిత్ర పారాయణం చేయడం ద్వారా, అలాగే ఊది ధరించడం ద్వారా మనకు బాబా మీద మన మనసులో నమ్మకము ఏర్పడుతుంది. బాబా భక్తులకు ప్రేమను నేర్పారు. అలాగే వారి మనసులో ధైర్యాన్ని నింపారు, నమ్మకాన్ని పెంచారు. ఇవండి మనము బాబా వారిని నమ్మినట్లయితే మన నిజ జీవితంలో జరిగే ఐదు అద్భుతాలు. భక్తులు ఎవరైనా ఈ ఐదింటిలో బాబావారి దయ వలన మీకు ఏదైనా అనుభవంలోకి వచ్చినట్లయితే కమెంట్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇలాంటి సాయి లీలలు కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. భక్తులు ఎవరైనా వారి సాయి లీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.